ముందుగా అన్మేష్ గారికి నమస్కారం. చాలా బాగా ఆవేశంతో మాట్లాడారు. అంత ఆవేశంతో మాట్లాడగలమో లేదో నాకు తెలియదు, కానీ అట్లే మాట్లాడాలి, అప్పుడు కానీ మనకి అర్థం కాదు, అంత తీవ్రమైన విషయం ఇది. ఇక ఎవరిని మాట్లాడాలి, ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడాలంటే ఈ మహానుభావుడి గురించి మాట్లాడాలి. ఇమ్మడి నర్సయ్య గారు, ఇమ్మడి నర్సయ్య గారు, ఆయన గురించి పెద్ద ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. అసలు ఆయనకు ఒక పెద్ద కారు ఉండాలి, ఆ కారు వరకు 10 మంది వస్తూ ఉండాలి. తర్వాత ఇంకేముండాలి, దాని మీద రాసి ఉండాలి, ఇంగ్లీష్ తెలుగులో ఏమన్నా ఇంగ్లీష్లో ఉండాలి, తర్వాత ఎర్ర రంగులో ఉండాలి. ఇవన్నీ ఆయనకు అవసరమే లేదు. ఇవన్నీ లేకుండా మనుషులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, నాయకులు ఉంటారు, పార్టీలు ఉంటాయి, మనుషులు ఉంటారు, బాధ్యతాయుతులైన వ్యక్తులు ఉంటారు అని చెప్పడానికి వీరొకరే మనకి. మనం కూడా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాలి. నేను కూడా నేర్చుకోవాలి. ఇన్ని డ్రెస్సులు నేను వేసుకోవడానికి ఇట్లనే వేసుకోవాలి అని నాకు ఇది చూడగానే అనిపించింది. ఒక ధోతి, మామూలు ధోతి ఉంటే చాలు, ఇవన్నీ ఎందుకు అనే ప్రశ్న నాకు వచ్చింది. నిజంగా చెప్తున్నా, ఆయన చూడగా ఎదురుగా వస్తుంటే వా ఇది కదా మనం చేయాల్సిన పని, ఆయన ఎట్లా మాట్లాడారు, ఇలా కదా చేయాల్సింది అని చెప్తున్నారు. ఎంత మంచి భాష. ఇక నా మిత్రుడు ఇది మన ప్రదీప్, రైట్? ప్రదీప్, తర్వాత మిత్రులు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఆ మిత్రులందరూ నన్ను ఇక్కడికి నడిపి తీసుకొచ్చి పైకి ఎక్కించి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. అందుకని మీకు నిజంగా కొంచెం కష్టం అయినా రావాలి, రాకపోతే ఎట్లా సార్? నేను ఇంత పెద్ద విషయాలను, తీవ్రమైన విషయాలను, గంభీరమైన విషయాలని చాలా బాగా చెప్పినారు. ఎంత ఆకలి ఎట్లా ఉంది, ఉద్యోగాలు లేని పరిస్థితి ఎట్లా ఉంది, పెళ్లి చేయడం కూడా కష్టమైన పరిస్థితి. నాకు ఒకసారి అనుమానం వస్తుంటుంది, ఒకవేళ నేను 40 ఏళ్ల క్రితం ఉండుంటే నాకు పెళ్ళి అయి ఉండేదా కాదు, అవుతుందో లేదా అని అనుమానం వచ్చింది. ఎవరైనా ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ప్యాకేజ్ ఉండాలి, ఏజ్ కాదు ప్యాకేజ్. ఏజ్ ప్యాకేజ్ ఉండాలి. ప్యాకేజ్ ఉంటే అప్పుడు ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం అంటే అంతకుముందు ఉద్యోగం ఉండాలి. అంత ఉద్యోగానికి నువ్వు ఏమంటారు దాన్ని, ఏం చేయాలి మనం? ఇంజనీరింగ్కి పోవాలా. ఆ ఇంజనీరింగ్కి ముందు ఏం చేయాలి? మన నారాయణ చైత్ర ఏమిటి చైతన్య అక్కడికి పోవాలి. పోతే మీరు ఏం నేర్చుకుంటున్నారు ఇప్పుడు? భట్టీలు నేర్చుకుంటారు. భట్టీలు తప్ప ఆలోచనే లేదు. నన్ను ఒకసారి అప్పుడప్పుడు ఈ కాన్స్టిట్యూషన్ మీద నన్ను లెక్చర్స్ ఏమైనా అడుగుతారు. ఎవరైనా ఎక్కడ అడుగుతారంటే ఈ ఐఏఎస్ ఆఫీసర్లుగా ఎన్నిక కావాలనుకోని, ఎంపిక కావాలనుకొని వచ్చేవాళ్ళు నన్ను లెక్చర్ ఇవ్వమంటే నేనేం చెప్పగలుగుతాను వాళ్ళకి? వాళ్ళు బాగా చదువుకుంటున్నారు బాగానే, నేనేం చెప్పను వాళ్ళకు అని అనుకుంటాను. అనుకుంటే నేను వెళ్ళి మాట్లాడితే నా టాక్ అయిపోయిన తర్వాత ఆ వచ్చిన ఆర్గనైజ్ చేసిన ఒక వ్యక్తి ఏమన్నాడు తెలుసా? సార్ ఇటువంటి మాటలు రాయాల్సిన అవసరం లేదు సార్, ఎందుకు సార్ ఇటువంటి చెప్తున్నారు, ఇటువంటి స్పీచ్లు చెప్తున్నారు, ఎట్లా పాస్ కావాలో చెప్పండి అంతే, ఎందుకు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు? కాన్స్టిట్యూషన్ వద్దంట, ఇంకేం చెప్పాలి అంటే దాని లోతుగా మనం అర్థం చేసుకునే అవకాశమే లేదు వీళ్ళకి. బట్టి ఏ బట్టి పాయింట్స్ ఏమంటారు, పాయింట్ అంటారు, వాటిని ఏమంటారు, పాయింట్స్, ఒక పాయింట్ ఒక బుల్లెట్ ఒక పాయింట్ ఒక బుల్లెట్ ఒక పాయింట్ రాసుకొని బట్టి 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 పోతుంటే నువ్వు ఎంతమంది 90% పోవట్లేదు, ఎలక్ట్ కావట్లేదు వాళ్ళు. They are not coming into the office. అటువంటి దశలో ఉంటే, అటువంటి పరిస్థితులు మన చుట్టూ ఉంటే, నేను ఈ కాన్స్టిట్యూషన్ గురించి ఇట్లా ఉంటుంది కాన్స్టిట్యూషన్, ఇది చూస్తే తప్ప అర్థం కాదు. ఇది కాన్స్టిట్యూషన్ ఇట్లా ఉంటుంది. నేను తెలుగులో రాసేవాడిని. తెలుగులో ఈ మధ్యన ఇటీవల మీరు నమ్ముతారో లేదో, after a stroke 3 years back నాకు స్ట్రోక్ వచ్చింది. స్ట్రోక్ వచ్చిన తర్వాత హాఫ్ ఇయర్ బ్యాక్ ఈ పుస్తకం రాశాను. ఇదేంటంటే భారతీయ రాజ్యాంగ పీఠిక. పీఠిక ఇంకా పుస్తకం రాలే, పూర్తిగా రాలే, పీఠిక గురించి రాస్తున్నాను. పుస్తకం మొత్తం ఇట్లుంటుంది. వాళ్ళు చాలా అందంగా పెట్టారనుకోండి, దానికి బాగా డబ్బులు ఖర్చు ఎక్కువ, 600 రూపాయలు 700 రూపాయలు అవుతుంది. ఇది చదవడానికి 600 ఉండాలి. ఎందుకండి 600 దీన్ని చదవడానికి? ఫ్రీగా ఇవ్వాలండి, ఇది ఫ్రీగా ఇస్తే. నేను ఆర్టీఐలో ఉన్నప్పుడు ఒక క్వశ్చన్ వచ్చింది. ఏమొచ్చిందంటే, ఆయన ఎవరంటే లా చదువుకుంటున్న NLSU అని మన బెంగళూరులో ఉంటుంది. ఆయన అక్కడ చదువుతున్నాడు. ఆ చదువుతున్న వ్యక్తికి ఒక చట్టం ఎక్కడుందో తెలియదు, దొరకలే. ఎంత లైబ్రరీ వెతికినా దొరకలే. దొరకకపోతే ఆయన ఆర్టీఐ కింద ఎవరిని అడిగారు, అక్కడున్న గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉన్న ఎవరు ఉంటారు దానికి విభాగం ఉన్నవాళ్ళు ఎవరు ఉంటారు, ఆ ఎవరు ఆ వ్యక్తికి అడిగారు. అడిగితే వాడు అన్నాడు, ఏ చట్టం, ఎప్పటి చట్టం, మా దగ్గర ఇక్కడ ఎందుకు ఉంటుంది మా దగ్గర అంటే, గవర్నమెంటే ఆ చట్టం మా దగ్గర లేదు అని అంటే అమలు చేసేవాడు కూడా చట్టమే లేదు అంటే. ఇంకా నేను చాలా తీవ్రమైన ఒక ఆర్డర్ ఇచ్చిన, చాలా తీవ్రమైన ఆర్డర్, కోపం వస్తే ఆర్డర్, నేను నిజంగా నన్ను కొట్టి తిట్టాలి అట్లుండాలి అటువంటి ఆర్డర్ ఇచ్చిన. ఇస్తే ఇక గవర్నమెంట్ అందరికీ నిజంగా కదిలిపోయింది. కదిలిపోయి అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చేసింది, మొత్తం వరల్డ్లో వచ్చేసింది. మీరు నమ్ముతారో లేదో, ఇండియాలో లా కావాల్సిన లా, వాళ్ళు అడగాల్సిన లా, అమలు చేయాల్సిన లా, అర్థం చేసుకోవాల్సిన లా వాళ్ళకి తెలియదంటే ఎంత దారుణం అండి, ఎంత దారుణం. నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద అడగాల ఇది?
సొంతగా మీకు ఇవ్వాలి ప్రింట్ చేసి. అప్పుడు నేను ఏం ఆర్డర్ ఇచ్చానంటే, మీరు మొత్తం అప్పటికే వెబ్సైట్ వచ్చింది కనుక కొంచెం మనకు ఈ ఏమంటే దాన్ని ఏమంటారు, ఇంటర్నెట్లో అవకాశం ఉంది కనుక అవన్నీ ఇప్పుడైనా మీరు తీయాలి కదా బాబు, అంతకుముందు ప్రింట్ చేయడం కష్టం, ఇప్పుడు చేయొచ్చు కదా. ఇప్పుడు ఇది కొనుక్కోవాలి, నేను 700 రూపాయలు పెట్టుకొని కొనుక్కోవాలి. ఆయన మన ఆయన ఏమంటారు, ప్రధానమంత్రి, ఇంకా ఇంకొక మంత్రి ఏమంటారు, ప్రతిపక్ష మంత్రి, ఇద్దరు ఇది చూస్తున్నారు, అది చూస్తున్నారు, ఇదే చూపిస్తారు అందరూ. ఆహా సంతోషం, నా రాజ్యాంగం గురించి ఉంది అని, మనకు ఒక రాజ్యాంగం ఉందని నాకు ఎంతో సంతోషము, వాళ్ళు చూస్తున్నారని, అప్పుడప్పుడు చూస్తున్నారని సంతోషం కదా అనుకుంటా. నిజంగా ఇంకోటి ఏమేం జరిగిందంటే, ఈ మధ్య ఎన్నికల్లో, మొన్న ఇక్కడ ఎంపీల ఎన్నికల్లో ఇది పట్టుకుని అందరూ చూశారు అందరూ. నాకు ఎంత ఆశ్చర్యం ఏంటంటే, when constitution of India became an issue in election, ఎన్నికల్లో ఇది ఒక పార్ట్ వచ్చింది, ఒక పార్ట్ వచ్చింది, ఎంత సంతోషం నాకు అనిపించింది. దీనివల్ల ఉపయోగపడుతుందా లేదా తర్వాత ఆలోచిద్దాం అని ఇక ప్రతి చోట ఈ రాజ్యాంగం చదువుకోండి, రాజ్యాంగం చదువుకోండి అని చెప్తున్నాను. మీకు చెప్పిన ఒక మాట, నేను మళ్ళీ ఓ దాంట్లో దాంట్లోకి వెళ్ళిపోతున్నా, పర్వాలేదా? అది ఒక మన ఢిల్లీలో అప్పుడు ఒక ఈ ఇప్పుడున్న ప్రభుత్వం ఏదో ఒక ఇష్యూలో అరెస్ట్ చేశారు వాడిని. ఎందుకు అరెస్ట్ చేశారు తెలిసిన, ఈ పీఠిక చదివినందుకు. పీఠిక చదివినందుకు జైలు అయింది. నేను అరే పీఠిక చదివితే ఇదేమిటా, ఇక్కడ కేసులు ఎట్లా పెడతారా మీరు అని అంటే, నేను ఆలోచిస్తున్నా ఏమిటి ఎట్లా చేస్తారు, ఏ కేసు కింద పెట్టుకుంటారు వీళ్ళని అని ఆలోచిస్తుంటే అది ఢిల్లీ హైకోర్టు పోయింది. ఢిల్లీ హైకోర్టు పోతే ఆమె ఎవరో మహాన్ తల్లి, నిజంగా ఆమెకు నమస్కారాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ధైర్యం ఉన్నందుకు. దేనికి నమస్కారం చేయాలి, ధైర్యం ఉన్నందుకు చేయాలి. మీరందరికీ కూడా కావాల్సింది ఏంటిది? డబ్బులు, ప్యాజెంట్లు కాదు, పెళ్లి కాదు, ఏది కాదు, దానికైనా ధైర్యం ఉండాలి. పెళ్లి చేసుకోవడానికి కూడా ధైర్యం ఉండాలి కదా బ్రదర్ మీకు. అమ్మో నాకు భయం, నాకు ఉద్యోగం లేదు కనుక నేను వాళ్ళకి ఎట్లా డబ్బులు ఇస్తాను లేదు అంటే, నాకు కూడా పెళ్లి లేదు అప్పుడు, మనం పెళ్లి చేసినప్పుడు నాకు ఉద్యోగం లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి? సో ఎప్పుడూ ధైర్యాన్ని కోల్పోవద్దు. మిగతా అన్నీ వస్తాయి, ధైర్యం ఉంటే అన్నీ వస్తాయి. ఆత్మహత్య నెక్స్ట్ మనం చేసేది ఏంటి? ఆత్మహత్య. ఏమిటి ఆత్మహత్య అంటే తెలుసా మీకు అర్థం? ఆత్మ గౌరవం ఉండాలి, ఆత్మ గౌరవం, ఆత్మహత్య కాదు. ఆత్మకు గౌరవం కదా. అసలు ఆత్మ ఉందో లేదో పెద్ద ఇష్యూ అది, దాన్ని అదో పెద్ద ఇష్యూ, కానీ హత్య. ఇంకొకటి అకార్డింగ్ టు మన సిద్ధాంతాల ప్రకారము ఆత్మ మరణించదు, ఆత్మ మరణించదు అసలు. మరి ఆత్మహత్య చేస్తున్నావు నువ్వు, ఎట్లా చేస్తున్నావు ఆత్మహత్య? నువ్వు హత్య చేస్తున్నావు అసలు, ఆత్మహత్య చేయట్లా. ఏమండి అవునా కాదు? ఆత్మహత్య ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే పాపం ఆమె మొన్న జర్నలిస్ట్ ఒక అమ్మాయి, నాకు చాలా మంచి ఫ్రెండ్, స్వేచ్ఛ, ఏ స్వేచ్ఛ, స్వేచ్ఛ లేకుండా పోయింది. ఆ స్వేచ్ఛ నిరుద్యోగం అన్యాయంగా వాడుకున్నారు. స్వేచ్ఛని గెలవడానికి నిలబడడానికి కూడా వాడుకోవాలి కానీ స్వేచ్ఛను చంపుకోవడానికి తీసుకుంటారా ఎవరైనా? చాలా దారుణం అండి, చాలా దారుణం. మళ్ళీ నేను ఒక విషయంలో మళ్ళీ దాటిపోతున్నాను ఇంకో దానికి, అయినా నేను నాకు తోచిన విషయం నేను చెప్తాను. ఎందుకంటే మీకు ఇష్టమైన పని అది, మీకు అర్థమైన పదాలు నేను చెప్పాలి. ఎవరికి అర్థం కాని పుస్తకాలు ఇట్లా చెప్తే మీకు ఎవరికి అర్థం కాదు, నేను చదివినా మీకు అర్థం కాదు. కనుక దీన్ని ఇట్లా తెలుగులో ఇంతకుముందు ఇది ఇట్లా తెలుగులో ఉంటే అర్థమవుతుంది, ఈజీగా ఉంటుంది, అర్థం చేసుకోవచ్చు. దాని గురించి నాకు ఒక 10 నిమిషాల తర్వాత చెప్తాను. అప్పుడు నేను పెండేకంటి లా కాలేజీలో నేను ఉద్యోగం చేసేవాడిని, టీచర్గా ఉద్యోగం చేసేవాడిని. ఆ టీచర్గా ఉద్యోగం చేస్తున్నప్పుడు ఐపీసీ చెప్పేవాడిని, పాఠాలు చెప్పారు. ఐపీసీ అంటే ఇండియన్ పీనల్ కోడ్, అంటే క్రిమినల్ లా చెప్పాలి. అందులో suicide is it a crime అని question. Suicide is a crime అండి, నేరమేనా? ఆత్మహత్య నేరమేనా? నేరమా? వాడు ఎక్కడున్నాడు? అక్కడ పోయాడు, వాడు లేడు అక్కడ. లేనప్పుడు నువ్వేం శిక్ష విధిస్తావు? శిక్ష వేయడానికి అక్కడ ఏం లేదు. అక్కడ నువ్వు చచ్చిపోయాడని రాసుకుంటావు అంతే. మరి నీకెందుకు ఈ ఆత్మహత్య? ఇది నీ స్వేచ్ఛ ఎక్కడుంది? స్వేచ్ఛ ఎక్కడుంది? This is the question అండి. ఎంత పొద్దు అక్కడ మనకు బివి పట్టాభిరామన్ తెలుసా మీకు? పట్టాభి మొన్న చనిపోయినాడు. ఆయన చాలా మంచి పుస్తకాలు రాశాడు. నాకు ఇక్కడ మంచిగా ఉంటాయి, ఇస్తాను చెప్తాను. అది ఆయన ఒక మాట అన్నాడండి, ఆత్మహత్య అనేది తాత్కాలిక సమస్య మీద శాశ్వత జవాబు, శాశ్వత పరిష్కారం. శాశ్వత పరిష్కారం ఉంటుందండి ఏదైనా? ఆత్మహత్య పరిష్కారం ఏమంటే పూర్తి పరిష్కారం అంటే ఏంటి? నువ్వు ఆ రోజు ఏదో మీ అమ్మాయితో పెళ్లి చేసుకున్నావు, ప్రేమించుకున్నావు, పొద్దున ప్రేమించింది, మధ్యాహ్నం నీకేదో గొడవ వచ్చింది, సాయంత్రానికి నువ్వు అక్కడికి జైలుకి ఏమిటి ట్యాంక్ బండికి పోతావా చచ్చిపోవడానికి? ఇదా ఎందుకా చచ్చిపోవడానికి? ట్యాంక్ బండ్ ఉంది అందుకో. చివరికి ముందర అక్కడ చార్మినార్ ఉంటుంది కదా, చార్మినార్ ఎక్కి చావడానికి వచ్చారు చాలామంది. దానికోసం చార్మినార్ ఎవరికి రాకుండా చూడడానికి వీల్లేని పరిస్థితి వచ్చింది. ఇక ప్రతిదానికి ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే, అయితే అప్పుడు నేనేమన్నాను, ఇటువంటి లెక్చర్ ఇచ్చి చాలా అందంగా ఇప్పుడు మాట్లాడిన మాటలు, అందించే మాటలు, అందమైన మాటలు, వింటే అర్థమయ్యే మాటలు చెప్పాను నాకు. ఏమో సిగ్నల్ అదేమిటి డెఫినిషన్ అవన్నీ రాయొచ్చు, చెప్పొచ్చు, కానీ ఇది మొత్తం చెప్పాలి.
చెప్పింది అయిపోయింది, అందరూ విన్నారు, నవ్వారు. నా టీచింగ్ అయిపోయింది, ఈ సబ్జెక్ట్ మీద టీచింగ్ అయిపోయింది. ఒక వారం తర్వాత నాకు ఒక ఫోన్ వచ్చిందండి, పొద్దున్న 5:30 గంటలకు. పొద్దున్న 5:30 గంటలకు, పొద్దున 5 సార్ సార్ ఇట్లా మత్తుగా మాట్లాడుతున్నారు. సార్ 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 అని అమ్మాయి ఎవరో మాట్లాడుతూ, ఏమో సార్ నేను ట్యాబ్లెట్స్ తీసుకున్నా సార్, నిద్రపోయే మాత్రలు తీసుకున్నా సార్, ఇప్పుడు 8 చేతిలో 8లో 4 తిన్నా సార్, ఇంకా 4 చేతిలో ఉన్నాయి. ఆహా అద్భుతం కదా, అంటే 4 చేతిలో ఉన్నాయి, 4 చేతిలో ఉన్నాయా, వెంటనే నువ్వు అది పక్కనున్న కిటికీలోంచి బయట పారేయని చెప్పింది నాకు. అసలు ఎక్కడుందో ఆమె తెలియదు, ఆమె పేరు తెలియదు, ఆమె ఎక్కడుందో తెలియదు, ఏం చేయాలో తెలియదు, అట్లా అనేసిన. కానీ ఆ ధైర్యం ఇవ్వాలి వెంటనే, వెంటనే పాడేస్తుంది ఆమె. కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఆమె, నమ్మట్లు చప్పట్లు కూడా పెట్టాలి ఆమె. పారేస్తుంది, పారేసింది, పారేయండి సార్ మీరు చెప్పినట్టు పారేసింది సార్, కానీ నేను పడిపోతున్నా సార్, కింద పడిపోతున్నా. నువ్వు ఎక్కడుంటావు తల్లి చెప్పింది ఏదో అడ్రస్. అప్పుడు మనకు ఇవి లేవు కదా, కంప్యూటర్లు అవన్నీ, ఫోటోలు ఫోన్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి లొకేషన్, ఆ లొకేషన్ మనకు రాదు, నాకు ఇంకా రాదు. ఆ లొకేషన్ లేకుండా వాడిని వీడిని అడిగిపోవాలి. నేను పొద్దున్న 5:30కి నేను వారింటికి, లేడీ ఇంటికి నేను వెళుతూ ఉంటే నాకు గతి ఏంటి చెప్పండి? ఆత్మహత్య నేను చేసుకో, అది పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఏం చేయాలమ్మా, నేను పోవాలా, ధైర్యంగా వెళ్ళాలా చెప్పా బ్రదర్, నువ్వు చెప్పు, ధైర్యంగా పోవాలా పోదా? నువ్వు అట్లా చెప్తావు, నువ్వు వస్తావా? బాగానే ఉంది. అయితే నేనన్నాను, నా వైఫ్ని పిలిచాను, నా భార్యని పిలిచి, కళ్యాణి నేను తర్వాత నీకు చెప్తా, డ్రైవింగ్ చేస్తూ చేస్తూ సైకిల్ మోటార్ మీద, ఏదో సైకిల్ మోటార్ మీద పోతా, సైకిల్ మోటార్ ఏమంటారు, స్కూటర్ మీద నేను వెళుతూ ఉంటాను, నీకు చెప్తా ఏం కథ ఏం జరిగిందో నీకు చెప్తా అంటే, సరే సరే పాపం నా మాట విని, ఎవరైనా వింటారంటే అట్లా కొంచెం కొంచెం వింటారు అప్పుడప్పుడు. వచ్చారు. వస్తే నేను కళ్యాణికి దారిలో చెప్పేసుకుంటూ, కళ్యాణి నా వైఫ్ పేరు కళ్యాణి, అక్కడ పోయే వరకు దగ్గరలోనే ఉంది, లక్కీలీ నా ఉన్న ఆఫీస్కి నా ఇంటికి దగ్గరలోనే ఉంది. చూసే వరకు పడిపోయింది, లేపాము, నీళ్లు తాగించాం, ఒక డాక్టర్ని పిలిపించాము, యశోద పంపించాము, హాస్పిటల్కి తీసుకుపోయాము, వచ్చాము, అయిపోయింది. అంత మామూలు story. Survived, great, survived. Survived ఏముంది, ఎవరైనా సర్వైవ్ అవుతారు. ఎట్లా సర్వైవ్ అవుతున్నారు, కారణం ఏమిటి అని అడిగితే ఆమె ఏం చెప్పింది నాకు, నేనన్నా అంత అయిన తర్వాత మాట్లాడి మళ్ళీ ఇంటికి పోయి ఒకసారి మీకు అసలు నాకెట్లా ఫోన్ చేయాలని నీకు ఇట్లా అనిపించింది, చచ్చిపోయే దశలో నేనెప్పుడు దొరికా నీకు అంటే, అదే సార్ మీరు బ్రహ్మాండమైన లెక్చర్ ఇచ్చారండి మాకు, ఆ లెక్చర్ జ్ఞాపకం వచ్చి నేను బతికినా నేను అంటున్నా.
ఏమన్నా అవసరమా సార్? నేను చెప్పాల్సింది ఏమైనా అవసరమా దీనికి? నాకేమైనా పద్మశ్రీ అవసరమా దీనికి? నాకు చాలు ఇది, నా స్టూడెంట్కి చాలు, ఆమె బతికినందుకు కూడా చాలు. ఇది ఆత్మహత్యల మీద ప్రశ్న. కథ అందరికీ తెలుసు, ఆత్మహత్య ఎట్లుంటుందో అందరికీ తెలుసు. చచ్చిపోయిన తర్వాత చెప్పేది ఉంది, నువ్వు చెప్తుంటావు, మళ్ళీ నేనే చెప్తుంటాను, నువ్వు లేవు అని. అయితే ఇంకా మీరు చెప్తే మేము ఇంకో ఇన్ని కథలు నేను చెప్పలేను, కానీ 11 పదార్థాలలో, 11 వివాదాల్లో, 11 వివాదాల్లో నేను పోతుంటే వస్తుంటే ఫోన్లు వచ్చేవి నాకు. అప్పుడు ఈ ఫోన్లు వచ్చినాయి, చిన్న ఫోన్లు వస్తే, సార్ నేను ఇప్పుడు చచ్చిపోతా సార్, నా వల్ల కాదు సార్, నేను చచ్చిపోతాను. ఇదే స్ట్రైట్ ఫోన్ చేయగానే అదే మాట. అంటే అవునా, ఇప్పుడు మరి ఏం చేద్దాం దానికి? నేను నాన్న అక్కడికి వచ్చి నాలుగు తననా వాడిని, నేను ఎవడైతే నీకు మోసం చేస్తున్నాడో వాడిని నేను తననా అన్నాడు. అవును సార్ తనాలి సార్, ఉండు అక్కడ ఉండు నేను వస్తాను తంతాను. అసలు నేను తనగలనా కానీ ధైర్యం చెప్పాలి. అని ధైర్యం, నువ్వు ఏం డౌట్ చేయకు, నువ్వు భయపడకు, నేను వస్తున్నా. ఇప్పుడు ఎక్కడున్నది? బాంబేలో ఉంది, నేనేమో హైదరాబాద్లో ఉన్నా. ఏం చేసేది అంటే ఏం పర్వాలేదు, రాత్రి ట్రైన్ తీసుకొని పొద్దున వచ్చేస్తా, మనం పోవచ్చు, నేను వస్తా, నేను నీ అడ్రస్ తెలుసుకుంటా, నేను వచ్చి వాడిని నాలుగు తంతా అన్నాడు. కరెక్ట్ సార్, అట్లా ధైర్యం చెప్పాలి సార్ మీరు, నాకు మంచి మాట చెప్పారు. ముందు నేనేమన్నా తెలుసా, ఆ మాట చెప్పిన మాట ఏంటంటే, వాడు ఎక్కడన్నా దొరకంగానే ముందు వాడిని నాలుగు తన్ను, మిగతా విషయాలు తర్వాత చెప్తాను నేను అన్నాడు. అంటే కరెక్ట్ సార్, చాలా కరెక్ట్ చెప్పారు సార్. ఆత్మహత్యలు ఏం జరగలేదు, నేను మళ్ళీ బాంబేకి వెళ్ళాను. నేను అబద్ధాలు చెప్పానా చెప్పలేదా? నిజం చెప్పాను. 11 మందికి నేను ఈ విధంగా ఏంటి నెగోషియేట్ చేసిన. నెగోషియేషన్ విత్ లైఫ్, దీన్ని ఏమంటారు? Negotiation with life. బతకడానికి మాట్లాడుకోవాలి, బతకడానికి మాట్లాడు, చావడానికి కాదు. చావడానికి మాట్లాడేది ఏం లేదు అక్కడ, నేను మాట్లాడేది లేదు, మీరు చెప్పేది లేదు. ఓ బ్రహ్మాండ స్పీచ్ సరే, మరి నువ్వు చచ్చిపోతే ఎవరేం చేస్తారు ఇప్పుడు? అంటే నీకు సమస్య ఉంది, ప్రభుత్వం ఏం చేయదు, తిండి పెట్టదు, ఈయన పాపం 5 ఏళ్లతో భోజనం, 5 రూపాయల భోజనం చాలు అంటున్నాడు, కానీ అవి చాలుతాయా? అక్కడ చదువుకుంటున్నాడు వాడు, పాపం చదువుకోవడానికి డబ్బు లేదు, డబ్బు లేకపోతే ఊరి నుంచి వాళ్ళు పైసలు పంపిస్తున్నారు, పచ్చళ్ళు పంపిస్తున్నారు. నేను చెప్తున్నాడు నాకు, పచ్చళ్ళు పంపించుకొని తెచ్చుకొని అక్కడున్న తెల్ల అన్నం మాత్రం తిని, దొరకకపోతే 5 రూపాయలు దొరకకపోతే మామూలు తిని లైబ్రరీలో కూర్చుని ఈ భట్టీలు కడుతున్నారు. దురదృష్టం అంటే భట్టి. అక్కడ నేను చూసిన ఆశ్చర్యపోయింది నాకు లైబ్రరీకి పోతే. లైబ్రరీలో కొన్ని వందల మంది నిలబడ్డారు, ఏమంటారు, క్యూలో ఉన్నారు, అన్నం తింటున్నారు. అరే అన్నం తింటున్నారు, గొప్ప విషయం, అన్నం తింటున్నారా, ఎవరో తింటున్నారు, చాలా గొప్ప అనుకున్నాను. కానీ దాని వెనుక ఎంత ఆకలి ఉందో, ఎంత నిరుద్యోగం ఉంది, ఎంత సమస్య ఉంది, ఎన్ని ఆత్మహత్యలకు అటువంటి సందర్భాలు ఉన్నాయి. అయినా వాళ్ళు బతుకున్నారు, పోరాడుతున్నారు, నిలబడుతున్నారు. నిలబడాలి, అది చెప్పాలి, ఆ ధైర్యం చెప్పాలి. ఏం చదువుకుంటే నువ్వు చదువుకున్నవాడు ఎందుకు ఈ చదువు నీకు? ఇక ఆత్మహత్య నువ్వు చేసుకున్న తర్వాత నీకు చదువు ఎందుకంట నేను పనికిరాని చదువు. అసలు ఆ చదువు నేను నేర్పకపోతే నేను మాత్రం ఎందుకు వేస్ట్ అని నాకు అనిపిస్తుంది. కనుక నేను ఎప్పుడు ఈ హత్యల గురించి, ఆత్మహత్యల గురించి వస్తూ ఉంటే నేనంటే ఒకసారి ఏం చెప్పానంటే, ఇంకొక కేసులో అప్పుడు మీకు ఒక కొత్త చట్టం వచ్చింది. చట్టం వచ్చినప్పుడు నేనేమడిగాను, ఒకవేళ ఎవరైనా ఇట్లా మోసం చేశారు, నువ్వు చచ్చిపోయే పరిస్థితి ఉంటుంది, అంటే నిన్ను రేప్ చేసే పరిస్థితి ఉంది, sorry I'm using this language, చేసే అవకాశం ఉంటే నువ్వేం చేస్తావు అని అడిగాను. ఏం చేస్తాం, మేమేం చేస్తాం చెప్పండి అని బాధగా చెప్పింది ఆమె. నేనేమో దాని మీద మాట్లాడుతున్నా, నువ్వు ఎందుకు ప్రయత్నం చేసావు, నువ్వు ఎందుకు క్వశ్చన్ చేయడానికి ప్రయత్నం చేయలేదు నువ్వు అన్నా. అంటే ఎట్లా చేస్తారండి, నేను వాడు నన్ను అటాక్ చేస్తుంటే వాడు నా మీద అటాక్ పొడిచి చంపాడు అనుకోండి, అప్పుడు నేనేం చేయాలి, కేసు పెడుతుంది కదా అన్న. అంటే అప్పుడు కూడా కేసు ఉంటుంది కదా అన్న, అప్పుడు కూడా కేసు ఉంటుంది కదా అన్న. అంటే మరి నన్ను ఏం చేయమంటారు, చంపేయాలన్నా. ఎస్ కిల్ హిమ్ అన్న. ఏ సార్ మీరు ఒక ప్రొఫెసర్ అయ్యుండి, లా ప్రొఫెసర్ అయ్యుండి చంపేయి అని చెప్తున్నారు. చంపేయని చెప్పట్లే, నేను చంపేయని చెప్పట్లే. ఆత్మ, ఇదేమిటి ఆత్మ రక్షణ. ఇంతకుముందు ఆత్మ గౌరవం గురించి మాట్లాడినా, ఇంతకుముందు ఆత్మహత్య గురించి చెప్పాను, ఇప్పుడు ఆత్మరక్షణ. రాసుకోండి, ఇది మీరు నిర్ణయించుకొని దాని గురించి ఆలోచించుకోండి. ఆత్మ రక్షణ చేసుకో. ఆత్మరక్షణ కోసం ఏం చేస్తో తెలుసా మీకు? మీకు లా చెప్పడం కోసం ఒక మాట చెప్తాను. సెక్షన్ 100 చదువుకోండి, ఐపీసీ సెక్షన్ 100. చిన్న నెంబర్ కదా, ఈజీగా గుర్తుంటుంది మీకు. ఎందుకంటే 100లో ఏముంటుందో తెలుసా? ఒకవేళ నేను చంపకపోతే, నేను వాణ్ణి చంపకపోతే నన్ను చంపే ప్రయత్నం ఉన్నప్పుడు అవకాశం ఉంటే వాడిని చంపేయాలి అని అందులో ఉంది, చట్టంలో ఉంది. తెలుసా? ఎప్పుడైనా చదివినరా? ఎప్పుడైనా చదువుతారా అసలు? పుస్తకాలు చదువుతారా? ఐపీసీ చదువుతారా? ఐపీసీ ఈయన మార్చాడు, మహానుభావుడు కొత్త ఆయన ఒకడు వచ్చిన ఆయన మార్చాడు. మార్చి లక్కీలీ దీన్ని ఏం మార్చడానికి వాడికి అవకాశం లేదు కనుక అదే ఉంది, నెంబర్ మారింది అంతే. ఇంకొక మాట చెప్పాలి నేను, ఇంకో నెంబర్, మోస్ట్ ఇంపార్టెంట్ నెంబర్ చెప్పాలి. మీ మిత్రులు మీరు కూడా మాట్లాడారు నిన్న నాకు. ఏంటంటే ఎన్ని ఏమన్నా ప్రామిసెస్ ఏమంటారు, వాగ్దానాలు 420 అట. 420 తెలుసా మీకంటూ? మోసం సెక్షన్, మోసం సెక్షన్ 420 మోసం. మరి ఇది ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారో మరి వాళ్ళు చదవరా కాదా?
ఇటువంటి సెలెక్ట్ చేస్తూ అదే ఇప్పుడు కూడా రోజు అదే మాట మనవాడు కూడా రాశాడు, పబ్లిష్ చేశాడు ఇప్పుడు ఇంతకుముందు. అరే 420 ఎందుకు పెద్ద గర్వంగా 420 420 అని చెప్పుకుంటుంటే అసలు ఇటువంటిది ఏమనాలండి మనం? ఇటువంటి వాళ్ళని, ఇటువంటి వాళ్ళు కనుక ఆత్మగౌరవం, ఆత్మహత్య లేని సమాజం, ఆత్మగౌరవమైన దేశం, ఆత్మరక్షణ చేయగలిగే మీరు యువకులు ఉండాలి. మీ యువకులు కావాలి, అటువంటి యువకులు నాకు అవసరం. ఇది ఒకటి. ఇంకొక మాట మోస్ట్ ఇంపార్టెంట్ వరకు నా టైం ఎంత ఇస్తారు? ముగించేసారా? ఇంకో 10 నిమిషాలు, 5 నిమిషాలు అనుకోండి, ఏం పర్లేదు. అది ఒక 5 నిమిషాలు మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. అది ఏమిటంటే, అది 2002లో ఒక ప్రొఫెసర్ అంటే నా అలాంటి వాడు ఎవరు ప్రొఫెసర్ ప్రొఫెసర్ అంటే ఏదో గొప్ప అనుకోకండి, టీచర్ నేను అంతే. టీచర్ అంటే కరెక్ట్, అడ్డం వస్తుందండి. అయితే ఆ ప్రొఫెసర్ ఏం చేసినాడంటే, ఇప్పుడు ఈ నేరాలు ఎక్కువ మంది నేరాలు అవుతున్నాయి కదా, నేరస్తులు ఎక్కువ మంది ఉన్నారు కదా, ఈ నేరస్తులు ఏ విధంగా నేరాల్లో ఉన్నారు, ఏ నేరాల్లో ఉన్నారు, ఆ నేరాలు చేసిన వారు ఎన్ని, నేరస్తులు ఎవరు అని 4 ప్రశ్నలు వేశాడు. నాకు జవాబిస్తే చాలు అన్నాడు. ఇంకా ఆర్టీఐ రాలేదు సార్ అప్పటికి, 2002 ఆర్టీఐ రాలేదు. అంటే ఒక అదే బ్రహ్మాండమైన రిట్ పిటిషన్, దాన్ని ఏమంటారు, పిల్ వేశారు ఢిల్లీలో, పిల్ వేశారు. అసలు ఎటువంటి ఐడియా అండి ఇది, అద్భుతమైన ఐడియా కదా. అంటే ఆయన జడ్జి గారు, అరే ఎంత క్వశ్చన్, బ్రహ్మాండమైన క్వశ్చన్. ఆయన ఏమంటున్నాడు, వాడికి శిక్షలు వేయకండి, కేసులో పెడతారో పెట్టరో మీ ఇష్టం, కానీ వాడు ఎక్కడ ఏ నేరం చేశాడో వాడి పేరేమిటో నాకు చెప్పు, పోటీ చేస్తున్నప్పుడు ముందు నాకు చెప్పు చాలు అన్నాడు. అంటే నేరస్తుల వారి గురించి వివరాలు నాకు ఏంటి అని అడుగుతున్నాడు. నేను ఇంకేముంది, ఇన్ఫర్మేషనే కావాలి నాకు అన్నాడు. ఎంత అద్భుతమైన క్వశ్చన్ అంటే అది. అప్పుడేమైంది, ఆ హైకోర్టు జడ్జెస్ ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత సుప్రీంకోర్టుకు వచ్చింది. అంతే కదా, మనం సుప్రీంకోర్టుకు పోతాం కదా, అంటే మన విషయాలు మన రహస్యాలు చెప్పాలా అని వాళ్ళ కోపం. ఎవరికి? ఆ మహానుభావులు. ఇంకేం చెప్పను, మళ్ళీ ఇంకేం తిట్టు తినలేక ఇట్లా అంటున్నారు. అక్కడికి పోయింది. సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు అన్నారు, అరే ఏం మాట మాట్లాడుతున్నారు, ఇన్ఫర్మేషన్ అండి, జస్ట్ గివ్ ఇన్ఫర్మేషన్. 2002 రాసుకోండి ఎక్కడన్నా మీ పుస్తకంలో, 2002 జడ్జిమెంట్ ఆఫ్ సుప్రీంకోర్టు, అక్కడ మొత్తం ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పాడు ఆయన ఆర్డర్లో. చప్పట్లు కొట్టండి దానికి. దానికి మన హైదరాబాద్ నుంచి, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి వచ్చిన ఒక జడ్జి గారు బివి రెడ్డి నమస్కారం పెట్టారు. ఆ బివి రెడ్డి గారు బ్రహ్మాండమైన జడ్జిమెంట్ ఇచ్చాడు. కానీ మనవాళ్ళు ఏం చేస్తారో తెలిసిన, మనవాళ్ళు అంటే ఎవరు? ఎంపీలు, మహానుభావులైన ఎంపీలు. వాళ్ళు పెద్ద పెద్ద కార్లు ఉంటాయి, 2-3 కార్లు ఉంటాయి, ఏమో మేబీ నాకు నెంబర్ తెలియదు.
వాళ్ళకి మొత్తం కమిటీలండి, మొత్తం కమిటీ కాదు, మొత్తం పార్టీలు, మొత్తం పార్టీలండి, ఎక్సెప్ట్ this ఈ జెంటిల్మెన్ తప్ప, ఇటువంటి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ ఒప్పుకున్నారండి. ఏమిటి అసలు ఈ విషయం చెప్పడానికి వీల్లేదు అని ఎట్లా చెప్పారు తెలిసిన? జడ్జిమెంట్ చేసి, జడ్జిమెంట్ కాదు, పార్లమెంట్లో చేశారండి, చట్టం చేశారండి. నమ్ముతారా? పార్లమెంట్ చేసిన చట్టం చేసింది. చట్టం చేస్తే అప్పుడు ఇక ఎవరున్నారని 2002 కనుక మీకు అర్థమైపోతుంది, నేను చెప్పాల్సిన పని లేదు. అక్కడికి నుంచి మళ్ళీ సుప్రీంకోర్టుకు వచ్చింది. సుప్రీంకోర్టు మనవాడే, ఎవరి ప్రొఫెసర్, ఆ ప్రొఫెసర్ అడిగాడు దాని case ADR versus Union of India రాసుకోండి, ADR versus Union of India 2002 case. ఎవరన్నా మీకు హాయిగా మీకు దాంట్లో దీంట్లో అన్ని చదువుకోవచ్చు, మీరు చదువుకోండి, ఊరికి సినిమా చూడడానికి వాడకండి దాన్ని, ఇటువంటి అర్థం చేసుకోవడానికి తెలుసుకోండి, పెట్టుకోండి. అది చేస్తే మళ్ళీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది సార్, మీకు బుద్ధి జ్ఞానం ఉంది అసలు, ఇటువంటి చట్టం చేయడానికి మీకు హక్కు లేదని చెప్పాడు. చేసి ఖచ్చితంగా information about the crimes in India when you are contesting as MP చెప్పండి అని అంటే నోరు మూసుకొని ఇవ్వాల్సి వచ్చిందండి. ఇవాళ ఆ పేరుతో ఇవాళ ఎంతమంది హంతకులో ఎంతమంది రేపిస్టులో మనకు తెలుస్తుంది. మొన్న ఒకరోజు ఒక పోటీ వచ్చింది. ఒక పోటీ వస్తే సరే ఇప్పుడు ఇద్దరు మర్డర్లు ఉన్నారు, మర్డరర్లు ఉన్నారు, ఇద్దరు రేపిస్టులు ఉన్నారు, ఒకడు పాపం సూసైడ్ చేయడానికి హెల్ప్ చేశాడు, మరి ఏం చేద్దాం అన్నాడు. అంటే వీడిని సెలెక్ట్ చేయాలన్నా వాడిని సెలెక్ట్ చేయాలన్నా ఇద్దరు పోటీలో ఉన్నారు, ఇద్దరు పోటీలో ఉన్నారు, మరి ఎవరిని గెలవాలి, ఎవరిని గెలిపించాలి అంటే కొంచెం తక్కువ కేసులు చేసిన వాడిని చేసుకుంటే బాగుంటుందేమో అని వాడు అన్నాడు. అలాంటి వాడు. ఇంకా లేదు, అప్పుడు కంక్లూడ్ కాలే, ఇంకా చెప్తాం మీకు. అంటే నేనన్నాను ఫ్రెండ్లీగా ఏదో రాయడం, ఒక ఆర్టికల్లో వ్యంగ్యంగా రాయడానికి రాశాడు. అంటే అయితే అట్లా కాదు, ఎక్కువ ఆల్రెడీ క్రైమ్స్ చేసిన వాడు ఉంటే వాడు ఇంకా క్రైమ్లు ఎందుకు ఇక చాలే అనుకుంటాడు వాడు. అంటే ఏంటి, తక్కువ క్రైమ్ ఉన్నవాడు ఇంకెక్కువ క్రైమ్ చేస్తాడు కనుక ముందు వాడిని ఓడించు అని చెప్పాను. ఊరికే విచిత్రం అంతే, ఊరికే వ్యంగ్యం వ్యంగ్యం చెప్పాను. అంటే అది ఇంత దారుణంగా ఉంటే ఈ జిల్లా, ఈ దేశం ఇట్లా ఉంటే మనం ఒక జర్నలిస్ట్ కాదు, ఒక ఏమన్నది ఒక టీచర్ క్వశ్చన్ చేశాడు. ఏం చేశాడు? పార్లమెంటుకు వ్యతిరేకంగా, మొత్తం పార్టీలకు వ్యతిరేకంగా, మొత్తం ప్రజల మీదకి వ్యతిరేకించే వాళ్ళందరికీ క్వశ్చన్ చేసే శక్తి ఎవరికి ఇచ్చింది? రాజ్యాంగంలో వచ్చింది. ఈ రాజ్యాంగంలో ఎందులో వచ్చింది? ఇది ఏ చట్టంలో వచ్చింది? రాజ్యాంగంలో ఏ హక్కు వచ్చింది? ఏ హక్కు అంటే ప్రశ్నించే హక్కు. ఏ హక్కు sir? Right to question, right to question, right to information తర్వాత రైట్ టు క్వశ్చన్ వచ్చింది. ఆ రైట్ టు క్వశ్చన్ మీరు ఎక్సర్సైజ్ చేయాలి. What is right to question అని మీరు ఎక్సర్సైజ్ చేయాలి. చేస్తే అన్నీ ప్రశ్నించే ధైర్యం కూడా మీకు వస్తుంది. అంటే ఈ ప్రశ్నకి నుంచి ఎక్కడ పోతాం మనం? మళ్ళీ ధైర్యానికి వస్తాం. ధైర్యానికి ముందు ఏమొస్తుంది? మీ కష్టాలు, మీ సమస్యలు, ఆత్మహత్యలు, ఆత్మగౌరవాలు, ఇంకా ఆత్మరక్షణలు అన్నీ ఉంటాయి. కానీ వీటన్నిటికీ ముందు ఉండాల్సింది ధైర్యం. All the best.